వాడు చేతగానుడు. మిగతా వాళ్ళు చెప్పండి, వేరే వాళ్ళు ఎవరైనా చెప్పండి మరి. సరే నేను చెప్తా, మీరు అర్థం చేసుకోండి, మల్లన్న చెప్పండి. ఎందుకంటే ఒక్క ఇప్పుడు చూడండి, ఈ విషయంలో పట్టుకున్నప్పుడు నేను నేను టైం ఇది జరుగుతుందిగా, వినండి. ఇప్పుడు ఇది భగవంతుని చేత తయారు చేయబడిన పరికరమని గుర్తించినావు కదా. ఆ ఆ శరీరం కూడా భగవంతుని చేత తయారు చేయబడిన పరికరం, అది శుద్ధ మనస్సు ఇప్పటి ఇంతవరకు.
పరికరం.
కానీ భగవంతుని చేత తయారు చేయబడిన పరికరము భగవంతుని చేత తయారు చేయబడిన పరికరంగా మాట్లాడుతూ ఉంది. ఆడ వాడి మనస్సులో ఉండేటివి మాట్లాడుతూ ఉన్నాడా, లేదా భగవంతుడు వెనకాల నుంచి మాట్లాడిస్తున్నాడని మాట్లాడుతూ ఉన్నాడా? వాడు
వాడి మనసులో ఉండేది మాట్లాడుతూ
మనసులో ఉండేది.
వాడి మనస్సులో ఉండేది మాట్లాడుతూ ఉన్నాడు కదా.
ఉన్నాడు.
వాడి మనస్సులో ఉండేది మాట్లాడుతున్నాడంటే అక్కడే రెండు ఉన్నాయి, శుద్ధ మనస్సు ఉంది, అశుద్ధ మనస్సు ఉంది.
ఉంది ఉంది ఉంది.
అవునా? భగవంతుని చేత తయారు చేయబడినటువంటి పరికరం అనేది శుద్ధ మనస్సు. వీని బుద్ధిలో ఉండేది మాట్లాడుతూ ఉండేది
మనస్సు అశుద్ధ
అది అశుద్ధ మనస్సు,
అశుద్ధ మనసు.
అది అశుద్ధ మనస్సు. ఇప్పుడు మాట్లాడుతూ ఉండేది అశుద్ధ మనస్సు. వాడు మాట్లాడుతుంటే అది అశుద్ధ మనస్సుతో మాట్లాడుతున్నాడు. నేను అక్కడ చూడాల్సింది అశుద్ధ మనస్సుతో మాట్లాడేదాన్ని నేను పట్టించుకోకూడదు. అశుద్ధ మనసుతో మాట్లాడేదాన్ని నేను పట్టించుకోకూడదు. నేను చూడాల్సింది దేన్ని?
శుద్ధ మనసు.
శుద్ధ మనస్సును చూడాలా. నేను శుద్ధ మనస్సును చూడాలా, అశుద్ధ మనస్సును పట్టించుకోకూడదు. ఎందుకంటే వాడు అశుద్ధ మనస్సు అంతే, వాడి కర్మ అంతే, వాడి కర్మ అది, వాడు అలా ఉంది, ఎత్తి నెత్తినేసుకొని ఉన్నాడు. అర్థమవుతుందా? అంటే ఇప్పుడు రెండు కనిపిస్తున్నాయి నాకు. ఏంటివి రెండు? శుద్ధ మనస్సు కనిపిస్తా ఉంది, అశుద్ధ మనస్సు కనిపిస్తుంది, రెండు కనిపిస్తున్నాయి నాకు.
అశుద్ధ మనసు.
అవునా? ఒకదానికి ప్రాధాన్యం ఇస్తాను, ఇంకో దానికి ప్రాధాన్యాన్ని ఇవ్వను.
ఇవ్వాలి.
దేనికి ప్రాధాన్యాన్ని ఇస్తాను?
శుద్ధ మనసుకి ప్రాధాన్యం ఇస్తాను.
ఎక్కడ శుద్ధ మనస్సు? అక్కడుండేదాన్ని శుద్ధ మనస్సును చూస్తా. వాడు మాట్లాడుతూ ఉండేది అశుద్ధ మనస్సు, దాన్ని నేను చూడను.
అశుద్ధ మనసు.
అర్థమవుతుందా? ఇది వేదాంతం. ఇది చేతగానుడు కాదు ఇది. ఓ
అది ఎట్లయితే స్వామి మాట్లాడంటే ఎట్లయితుంది?
చెప్పండి శేఖర్ రెడ్డి గారు, చెప్పండి.
మీరు మాట్లాడను అది తప్పు.
నేను అదే చెప్తాను విను.
చెప్పండి.
వేదాంతం వేదాంతం అంటే ఏంటి అనే విషయం చెప్తున్నా ఇప్పుడు ఇక్కడ నేను. భగవద్గీత పన్నెండో అధ్యాయంలో పదహైదో శ్లోకం చెప్పా ఇప్పుడు నేను. నేను నేను లేనిది ఎక్కడ చెప్పట్లేదు, ఇప్పుడు చెప్తా ఏనండి. ఇప్పుడు ఇక్కడ నేను చూస్తున్నాను కదా, ఈ నేను ఈ ఈ పరికరం శుద్ధ మనస్సు అయిందా లేదా నేను చూస్తా ఉండేది.
నేను శుద్ధ మనస్సు అంటే భగవంతుని పరికరం. నా మనస్సు భగవంతుని పరికరములో నుండి వస్తున్నది. ఇప్పుడు భగవంతుని పరికరంగా పనిచేస్తూ శుద్ధమునే చూస్తున్నది. అంటే భగవంతుని చేత తయారు చేయబడిన దాన్నే చూస్తున్నది. భగవంతుని చేత తయారు చేయబడిన దానినే చూస్తున్నది. చూడాలి, అట్లే చూడాల. వాడి మనస్సులో ఉండేదాన్ని చూసినామని అనుకో, అప్పుడు నేను నా మనస్సు కూడా ఏమవుతుంది?
అశుద్ధం.
అశుద్ధ మనస్సు అయిపోతుంది. నేను అశుద్ధ మనస్సు అయిపోయినాను అనుకో, ఏమవుతుంది? అశుద్ధ మనస్సు యొక్క ప్రభావం ఏమవుతుంది? సుఖ దుఃఖాలను తెచ్చిపెడుతుంది. అశుద్ధ మనస్సు సుఖ దుఃఖాలను తెచ్చిపెడుతుంది, బంధాలను తెచ్చిపెడుతుంది, మునిగిపోయేటట్లు చేస్తుంది, శాంతి లేకుండా చేస్తుంది. అర్థమవుతుందా? దీనికి దేవుడు అక్కర్లా, దెయ్యం అక్కర్లా, ఇంకేం అక్కర్లా, ఎవరితోనూ పని లేదు. ఇక్కడే ఉంది, ఇదే శుద్ధ మనస్సు. ఈ శరీరంలో భగవంతుని యొక్క సామర్థ్యం వలన ప్రకటింపబడుతున్నటువంటిది శుద్ధ మనస్సు. ఈ శుద్ధ మనస్సును మాత్రమే నేను పెంచుకుంటున్నా, శుద్ధ మనస్సును మాత్రమే పెంచుకుంటున్నా. అశుద్ధ మనస్సును ఇక్కడ నా ఇక్కడ నేను కూడా వాడు మాట్లాడిన దానికి సరిపెట్టుగా నేను మాట్లాడినాను అనుకో, అప్పుడేమవుతుంది? ఇక్కడ అశుద్ధ మనస్సు అశుద్ధ మనస్సు పెరుగుతుంది, అశుద్ధ మనస్సు పెరుగుతుంది.
పెరుగుతుంది.
నాకు తెలుసు, ఏమిటి తెలుసు? అశుద్ధ మనస్సును పెంచుకోవాలన్నా పెంచుకోకూడదా?
పెంచు పెంచుకోకూడదు.
పెంచు.
పెంచుకోకూడదు. నేను అశుద్ధ మనస్సును పెంచుకోను, అందుకని నేను అక్కడ అశుద్ధ మనస్సు చేత మాట్లాడుతున్నా కూడా నేను అశుద్ధ మనస్సును పెంచుకోను కాబట్టి నేను మాట్లాడను.
అప్పుడు ఈశ్వరుడు ఎట్లా విడిచినావు అట్లా కానీ కానీ అని.
ఈశ్వరుడు ఎవడు? వాడు ఈశ్వరుడు లేడు, వేరే వాడు లేడు. ఇప్పుడు ఆ ఈశ్వరుడు నేనే. అందుకే మీకు అర్థం కాలేదు నేను చెప్తా ఉన్నా, అందుకే మీకు అర్థం కాలేదు. ఎందుకంటే అంతకన్నా శుద్ధి లేదు. ఆ ఈశ్వరుడు ఎవరు? నేనే. ఇప్పుడు శుద్ధ మనస్సు వచ్చిందిగా, శుద్ధ మనస్సుకు ఈశ్వరునికి తేడా లేదు. ఇది చేతగానితనం కాదు, ఇది అన్నింటికంటే గొప్పదైనటువంటి ధైర్యం ఇది. దీనికంటే మించిన ధైర్యం ఈ సృష్టిలో ఇంకొకటి లేదు. ఈ సృష్టిలో దీనికంటే మించిన ధైర్యము ఇంకొకటి లేదు. ధృత్యాయయా ధారయతే మనః ప్రాణ ఇంద్రియ క్రియా యోగేనావ్యభిచారిణ్య ధృతి సా పార్థ సాత్వికి.
ఎవడి మనస్సు అయితే వాడి శరీరాన్ని, వాడి మనస్సును, వాడి ఇంద్రియాలను అన్ని పనిచేస్తున్నాయి. నిద్రపోవద్దు, నా పైన చూడు.
లేదు.
బ్రహ్మాండమైనటువంటి టాపిక్లకు వచ్చినప్పుడు నిద్ర ఛాయలకు రాదు, అది పడితే. ఎవడి మనస్సు శరీరం ఇదంతా ఉందే ఇప్పుడు, ఇప్పుడు ఇదంతా ఇక్కడ ప్రకటింపబడుతుంది చూడు, శుద్ధ మనస్సు ప్రకటింపబడుతుంది కదా. ఈ శుద్ధ మనస్సు అనేటువంటిది ఎవడికి బాగా అర్థమైపోయిందో ఇదే ఈశ్వరుడు అనేటువంటిది వాడికి అర్థమైపోతుంది. ఈశ్వరుడు ఇదే, ఈశ్వరుడే ఇది అనేటువంటిది అప్పుడు అర్థమవుతుంది. ఇలా ఉంటే అర్థమవుతుంది. ఆ ధైర్యం ఉందే, అది నేను ఈశ్వరుడనే. వాడు చేసుకుంటా అన్నాడు చూడు, అది వాడి కర్మను పెంచుకుంటున్నాడు. వాడు ఏమవుతాడు ఇంక ఇప్పుడు? దానివల్ల ఏమవుతాడు వాడు? కర్మను పెంచుకుంటాడా?
అనుభవిస్తాడు.
సుఖ దుఃఖాలు వాడు అనుభవిస్తాడా? మళ్ళీ జన్మలు ఎత్తుతాడా? ఎత్తడా?
ఎత్తుతాడు.
ఎత్తుతాడు. నేను
అంతే.
నేను జన్మలెత్తేదానికే నేను ఉండేది?
కాదు.
వాడిని మార్చడమా నా పని?
కాదు.
అందుకోసమా నేను ఉండేది?
కాదు.
అందుకోసం కాదు నేను ఉండేది. నేను ఉండేది ఈశ్వరుణ్ణి. నేను నేను జన్మెత్తేదానికి కాదు ఉండేది, నేను ఈశ్వరుడుగా ఉండేదానికి ఉండేది, నేను జన్మించడానికి కాదు. అందుకని వీడు వాడి కర్మకు నాకు సంబంధం లేదు, వాడి కర్మకు నాకు సంబంధం లేదు. వాడు కనిపిస్తున్నాడు, విడిచిపెట్టేయట్లేదు, కనిపిస్తున్నాడు, తెలుస్తూ ఉంది, కనిపిస్తూ ఉన్నాడు, తెలుస్తూ ఉంది. ఈశ్వరుని వైభవాన్ని నేను గుర్తిస్తున్నా. కానీ ఆడ మాట్లాడుతా ఉండేది మాత్రం ఈశ్వరుడు కాదు మాట్లాడుతా ఉండేది, వాడి మనస్సు మాట్లాడుతుంది, అశుద్ధ మనస్సు మాట్లాడుతూ ఉంది. ఈ అశుద్ధ మనస్సు ప్రభావము వలన, ఈ అశుద్ధ మనస్సు యొక్క ప్రభావము వలన మాట్లాడుతున్నటువంటి మనస్సు అది అశుద్ధమైనది. దాంతో నాకు పనిలా, దాంతో నాకు పనిలా. చూడు ఎట్లా ఉందో, దాంట్లో పన్నానా సంసారంలో పడిపోతాను. అదే బంధం, అదే బంధము, అదే సంసారం. నేను ఇప్పుడు ఈ క్షణం, ఈ క్షణంలో నేనేం పట్టించుకోలేదు. ఇప్పుడు ఎవరు నేను?
ఈశ్వరుడు.
ఈశ్వరుడు నేనే ఈశ్వరుడు.
ఈశ్వరుడు. ఈశ్వరుడు ఎవరు?
ఎవరో కాదు, నేనే.
నేనే ఈశ్వరుడు. ఇది చేతకాంతనమా?
వేరే వాళ్ళు అనుకుంటే అనుకోవచ్చు కాక, వేరే వాళ్ళతో కాదు నాకు పని. నాకు పని ఎవరిదే? ఈశ్వరుడు చెప్పిన మాట పని. ఈశ్వరుడు ఏమన్నాడు? అపి చేదసి పాపేభ్య సర్వేభ్య పాపకృత్తమః సర్వం జ్ఞానప్లవేనే వృజినం సంతరిష్యసి. అపి చేత్సు దురాచారో భజతే మా మనన్య భాకు సాధురేవ సమంతవ్య. వాడెవడు? సాధువు అని భగవంతుడు చెప్పిన మాట. భగవంతుడు అన్నాడు కదా, సాధురేవ సమంతవ్య. వాడెవడు ఇప్పుడు? వాడు సాధువు. మహాత్మానస్తు మాం పార్థ దైవీం ప్రకృతిమాశ్రితాః. వాడెవడు ఇప్పుడు? వాడు మహాత్ముడు. ఎవరనింది మాట? ఈ శ్లోకం అనేది అర్థం కాలేదేమో.
భగ-
మళ్ళీ భగవద్గీత శ్లోకాలు చదువుతారు కదయ్యా మీరు.
అదే స్వామి.
నన్ను కదిలించినారంటే నేను విడిచిపెడతాను, దాన్ని మీరు పట్టుకోవాలని వద్దా? మహాత్మానస్తు మాం పార్థ ఎక్కడుంది?
భగ
భగవద్గీతలో ఉందా లేదా? మరి భగవద్గీతలో ఉందంటే ఎవరు చెప్పారు? భగవద్గీతలో ఉంది ఎవరు చెప్పింది?
భగ
భగవంతుడు చెప్పినాడు. అంటే భగవంతుడు ఏమంటున్నాడు? మహాత్మానస్తు అని అంటున్నాడు. అంటే భగవంతుడు నోటికుండా ఏమన్నాడు?
మహాత్మా
మహాత్ముడు అని అన్నాడు. భగవంతుడు మహాత్ముడు అని అంటున్నాడు అంటే నన్ను వీడితో నాకేం పని? వీడితోనా నాకు పని? భగవంతుడితో పని? ఎవరితో అయ్యే పని?
భగవంతుని
మరి భగవంతుడు మహాత్ముడు అని అన్నాను నన్ను. వీళ్ళందరూ ఏమనుకుంటే నాకేంటి? అర్థమవుతుందా మీకేమన్నా? నాకు భగవంతునితో పని. భగవంతుడు మహాత్ముడు అన్నాడు, భగవంతుడు సాధువు అన్నాడు. ఆ పరమేశ్వరుని యొక్క అనుగ్రహం నాకు కావాలి, ఆ పరమేశ్వరుని తత్వం నాకు తెలియాలి. అర్థమైందేమన్నా?
మహాత్ముడు అన్నాడు భగవంతుడు, భగవంతుని తత్వం
నువ్వు నువ్వెవరినన్నా మహాత్ముడను ఒక్కన్నను నువ్వెవరిని అనగలవా?
ఉమ్.
ఎందుకంటావు గాంధీ మహాత్ముడు అంటున్నామా లేదా?
అవును.
గాంధీ మహాత్ముడు నువ్వు ఒకడంటున్నావా?
లేదు, అందరూ అంటారు.
అందరూ అంటున్నారు. ఎందుకు? ఆయనకు గొప్పతనం అంత తెలిసింది కాబట్టి. కానీ భగవంతుడే నన్ను మహాత్ముడు అని అంటున్నాడు. ఇట్లుంటే ఇప్పుడు భగవంతుడు మహాత్ముడు అన్నట్లుగా నేను ఉన్నానా లేదా అది చూసుకో. అర్థమవుతుందా? ఇది నాయన ధ్యానం అంటే. ఇట్లా చేసి దీనిని గుర్తు తెచ్చుకోవాలి. అర్థమవుతుందా? ఇది ఇప్పుడు కళ్ళు మూసుకున్నావు, ఇప్పుడు చూస్తా ఉండేది ఎవరు? శుద్ధ మనస్సు. శుద్ధ మనస్సు అంటే భగవంతుని చేత తయారు చేయబడిన సామర్థ్యం కలిగినటువంటి పరికరం, అది గుర్తిస్తూ ఉంది. నేను దాని వెనకాలకు పోయి చెప్పిన కాబట్టి అది అర్థం కాలేదని ఇప్పుడు మీకు శుద్ధ మనస్సు అని చెప్పి నేను తీసుకొచ్చిన. ఏమంటే అర్థమైందా మీకు కూడా? ఆన్లైన్లో ఉండే వాళ్ళకు కూడా
అర్థమైంది స్వామి.
శేఖర్ రెడ్డి గారు ఏమన్నా కొద్దిగా అర్థమైందా? మీరు అడిగిన ప్రశ్నకు సమాధానం దొరికిందా?
దొరికింది స్వామి. సేమ్ నేను చెప్పింది కూడా మీరు చెప్పింది రెండు అంటే, కాకపోతే మీరు అట్లా ఊహించుకోమన్నారు అంతే.
ఊహించుకోమనలేదు, అదే తేడా.
రియాక్ట్ కాకుండా కాక.
ఊహించుకుని ఉండు ఉండు ఉండబ్బా ఉండబ్బా. ఇప్పుడు ఊహించుకునుట అంటే ఏమి? లేని దాన్ని లేని దాన్ని అనుకుంటే అది ఊహించు ఊహించుకునేది, అవునా శేఖర్ రెడ్డి గారు?
అవును స్వామి, వింటాను.
లేని దాన్ని ఊహించుకోమని చెప్పట్లా నేను. లేని దాన్ని ఊహించుకుంటే ఏమవుతుందంటే, నేను ఇప్పుడు సీఎం అని నేను అన్నాను అనుకో, నేను ఊహించుకుంటున్నా నేను సీఎం నండి అని, నేను సీఎం అవుతానా?
మనము నేను
ఊహించుకుంటే కాను, ఊహించుకుంటే కాను. నేను ఈశ్వరుణ్ణి, ఈశ్వరుణ్ణి నేను, చైతన్యం ఉంది, అర్థమవుతుందా? ఇది ఊహాపోహాలు కాదు. ఇది సీఎం అనేటువంటిది, నేను సీఎం అనేది ఊహ, ఇక్కడ అది కాదు. బాగా అర్థం చేసుకో. నువ్వు మాట్లాడిన మాట కొంత సంబంధపడుతుందే కానీ పూర్తి సంబంధపడదు. నేను పై స్థాయికి వెళ్ళిపోయి ఏం చేశానంటే మళ్ళీ ఇక్కడ అర్థం కాలేదని కిందికి దిగేసిన, కిందికి దిగేసి శుద్ధ మనసు దగ్గరకు వచ్చిన. నేను శుద్ధ మనస్సును కూడా దాటి చెప్పినా ఆహా అర్థం కాల, అందుకనేసి మళ్ళీ శుద్ధ మనస్సు అని చెప్పి తీసుకొచ్చి ఇది చెప్పడం కోసం ప్రయత్నం చేశా. తేడా అర్థమైందా నువ్వు చెప్పిన దానికి నేను చెప్తాను దానికి? ఇది ఊహించడం కాదు,
అర్థమైంది స్వామి.
ఇది ఊహించుట కాదు. ఇక్కడ భగవంతుని సామర్థ్యం ఉన్నది, భగవంతుని చేత తయారు చేయబడిన పరికరం స్పష్టం. ఇంకంతే దీంట్లో ఇది ఊహ కాదు. ఇది మధ్యలో మా అమ్మ నుంచి వచ్చింది, మా నాయన నుంచి వచ్చింది, అది లేదు. అమ్మ నుంచి నాయన నుంచి వచ్చేటట్లుగా చేసింది భగవంతుని సామర్థ్యం.
ఉమ్.
భగవత్ సామర్థ్యము వలన ఈ పరికరాన్ని వాళ్ళ మధ్యలో, ఇప్పుడు దీన్ని తయారు చేయాలంటే ఎవడో ఒకడు తయారు చేశాడుగా, ఎవడో ఒకడు తయారు చేసినట్లుగా దీన్ని తయారు చేసేదానికి కూడా ఈ వీళ్ళిద్దరూ ఉంటారు, వాళ్ళిద్దరి నుంచి తయారు చేసి నన్ను పెట్టినాడు.
అవును. అవును.
ఇది భగవంతుని సామర్థ్యం. వాళ్ళిద్దరిని ఎంచుకున్నాడు అక్కడ. దానికి అక్కడ వాళ్ళిద్దరు ఎందుకు వచ్చినారంటే నా కర్మ నా ప్రారంధం అనేది తర్వాత వస్తుంది. నా కర్మ ప్రారంధాన్ని అధిగమించాలి. ఇప్పుడు మనం కర్మ ప్రారంధం అనే దాంట్లో పట్టుకుంటే కర్మ ప్రారంధంలో ఉంటాం ఎంతసేపు అయినా. కర్మ ప్రారంధం కాదు, నేను నేను అన్నింటికీ సాక్షిని, సాక్షిని, చైతన్య స్వరూపుడను. ఇది ఫీల్, ఇది రావాలి లేదా ఫీల్ కూడా కాదు, అసలు సహజంగా ఉండట. సహజంగా ఉందా లేదా అదే ఇది ఇదండి.
ఇదే వ్యవహారాలు చెప్పింది కదా స్వామి. అది దోవ పది మందికి పది దోవ డెబ్బై ఏండ్లుగా వచ్చేసి ఊరు ఇప్పుడు నాది అనేసి కొలతలు వేసి రాయి నాటేస్తున్నారు. ఎవరికి దోవలు వెనకాల ఉండేవాళ్ళకంతా అన్న ఇంకా చాలా గలాటాలు అవుతా ఉంది. నేను ఇక్కడి నుంచి పోయే లోపల వాళ్ళు ఎవరు ఏం రా చేస్తూ ఉన్నారు, అది ఒక రెండు రోజులు ఉండి ఇప్పుడు పంచాయతీ పెట్టి మాట్లాడతామంటే వాని వాడు ఎదుటి వ్యక్తి వాడు అక్కడ వాని మనసుతో చేస్తూ ఉన్నాడు చేష్టలు. సరే మీరు ఆ దీంట్లో కొంచెం జోక్యం చేసుకోవద్దండి, గమని ఉండిపోండి అన్నారా. నేను అన్న అది నేను అట్లే ఉంటుంది. అంతలోపల వాని అబ్బాయిని, ఎదుటి వ్యక్తి అబ్బాయిని పోయి కత్తి ఎత్తుకొని రారా నరికేస్తాము అందరినీ అన్నాడు. వాడు కత్తి తీసుకొని వచ్చేసినాడు. నేను ఇచ్చేస్తాడే గమ్ముని ఉండిపోతుంది. ఏమరా ఇంత విపరీతంగా ఉంది ఇది అనేసి. మా మేము అదే దోవలో పోవాలా, వెనకాల ఉండేవాళ్ళు కూడా అదే దోవలో పోవాలా. పది అడుగులకు డెబ్బై ఎనభై అడుగులకు అంతవరకు పది ఇండ్లు పైకి ఉంది. అట్లయింది. నన్ను ఇంకా ఏమి అందరూ మా పక్కన ఉండేవాళ్ళంతా ఏమి గమ్మునే ఉండవు, నువ్వు నువ్వు మాట్లాడేది నీకు హక్కు లేదా, నీ పత్రంలో ఇది ఉంది అది ఉంది మిగతా వీళ్ళు చెప్తా ఉన్నారు. నేను గమ్ముని సైలెంట్ ఉంది, ఏం రా ఇది వికారం వికారం చెందకుండా ఉండిపోతుంది. అన్న ఇంకా నన్ను ఎంకరేజ్ చేస్తున్నారు, అయ్యా అది సరికాదయ్యా అంటే వాడు వినలేదు. వాడు ఇంకా అందరినీ నరికేస్తాను, అందరినీ చంపేస్తాను అని వస్తాను. అట్లా అయింది సార్.
వికారం చెందకుండా ఉండాలా?
అట్లే ఉండిపోతుంది చెప్పండి.
వికారం చెందకుండా ఉంటే శుద్ధ మనస్సు అంతే. ఈ ప్రపంచంలో ఏది నీది, ఎందుకు నీది, నాదేంది, దానికి దానికి నిర్ణయం చేసేవాడు ఒకడు ఉన్నాడుగా, దానికి నిర్ణయం చేసేవాడు ఉన్నాడు. ఓపిక పడితే తెలుస్తుంది ఏమి జరుగుతుంది అనేటువంటి దాన్ని చూడాలి, ఏమి జరుగుతుందో చూడాలి.
చట్టం ప్రకారం మున్సిపాలిటీలో రాసిందా? కట్టి రాసిందా?
మున్సిపాలిటీ రాసిలే.
అది కదా మెయిన్ కావాలా.
అది మనకు అవసరంలే ఇప్పుడు దాన్ని, అందుకే గమ్మున ఉండి చూడాలి అంతే. అర్థమవుతుందా? అది శుద్ధ మనస్సు, అది శుద్ధ మనస్సు.
గమ్మనుంటే దోవ పోయే పెట్టేది లేదు కదా.
ఆ విషయంతో మనకు అవసరంలా. దాని గురించి కావాలంటే అప్పుడు మీరేం చేయాలా, మీరు దానికి సంబంధించిన చట్టం ఒకటి ఉంటుందిగా, చట్టం దగ్గరకు పో, చట్టం దగ్గరకు పో.
అదే చెప్పేది నేను.
నీకు ఇంటికి పోవాలనంటే ఇంటికి పోయే దాని గురించి అటు చట్టంలో వాళ్ళు వచ్చి చూస్తారు, వాళ్ళు చూస్తారు. నీకు సంబంధం లేని అంశం, నీకు ఒకనికి సంబంధించింది కాదుగా, నీకు ఒకనికి సంబంధించిందా కాదుగా. కాబట్టి పది మంది ఉన్నారు కదా, పది మంది ఉన్నప్పుడు పది మంది అంటే ఎవరు? ఈశ్వరుడు. అది జరుగుతుంది, వెయిట్ అండ్ సీ. శుద్ధ మనస్సు అనేటప్పుడు వికారం చెందకుండా సైలెంట్గా ఉంటుంది. వికారం చెందిందా అశుద్ధ మనస్సు.
అది నువ్వన్నా రోడ్డు పది మందికి సంబంధించి చెప్తాండో, నేను ఇంకా ఎంత దగ్గరికి చెప్పేసినా తెలిసిన ఇంటి దగ్గర ఉండే దాని గురించి, ఇంట్లో ఉండే దాని గురించి చెప్పినా నేను ఏడర్థమవుతుంది? నా నా తెలివి తక్కతనం కాకపోతే ఎందో మీ అందరికీ చెప్పేయాలనేటువంటి ఉద్దేశంతో నేను చెప్తూ పనికిరానటువంటి దీన్ని నేను పెట్టుకొని మీకు అంత ఎందో అయిపోవాలా, తొందరగా తెలుసుకోవాలా వీళ్ళు అనే దృష్టితో మీకు నేను చెప్పిన. అది కాకుండా మళ్ళా మీ ఇంట్లో ఉండే వాళ్ళ గురించి చెప్పింది కాకుండా మీ మనసులో ఉండే దాని గురించి కూడా చెప్పిన. ఆహాహా, నా తెలివి తక్కువదనం అని అంటారు దాన్ని. అంటే వాళ్ళందరూ తెలుసుకోవాలనేటువంటి భావనతో చెప్పుట, కానీ వాళ్ళు గ్రహించరు. గ్రహించకపోగా వాళ్ళు ఏమంటారు తెలిసిన, ఏందో ఈయన ఏందో ఇట్లా మాట్లాడుతున్నాడు.
ఇప్పుడు ఆ పా ఆ దీంట్లోనే కొన్ని సమయ సంవత్సరాలు చేస్తే అదేదా ఉంది. మీరు చెప్పినంత మా అంత భిన్న దాన్ని మేము చేసే శక్తి లేదు.
అవును,
అది కొంచెం నిదానంగానే అది అవుతుంది. ఒకటి పట్టి పెడతాం, గ్రహించేస్తాం.
గ్రహించాలి కదా, గ్రహించాలి కదా. గ్రహించిన తర్వాత మార్పు అనేది తనంత తను రావాలి కదా, అది రావడం జరగాలి చిన్నగా చిన్నగా. అది మార్పు ఎవరికి తెలుస్తుంది? వస్తూ ఉండేది మార్పు ఎవరికి తెలుస్తుంది? ఎవడికి వాడికి తెలియాల ముందు, ఎవడంతట వాడికి తెలుస్తుంది. ఆ నేను ఎందుకంటే వేరే వాడు అంటూ ఉంటే కూడా నేను సైలెంట్గా ఉంటాను ఉంటాను కూడా ఉంటాను. ఇది ఇప్పుడు నేను చెప్తాను దేని చూసిన ధ్యానములో ఉండే దాని గురించి చెప్పిన. ఇప్పుడు నేను కర్మయోగం చెప్పలా, నేను కర్మయోగము చెప్పలేదు, ధ్యానము జ్ఞానము జ్ఞానస్థితిని చెప్పినాను.
జ్ఞానం
ఈ దీన్నే తీసుకొని వచ్చి కర్మయోగంలో కూడా పాటించినారని అనుకోండి ఇబ్బంది పడిపోతారు. కర్మయోగంలో అది కాదు. అంటే కర్మయోగం అనేటువంటి వాడు కర్మయోగం ఒకనికి, ధ్యానయోగం ఒకడికి, జ్ఞానయోగం ఒకడికి. అంటే వాడి యొక్క సామర్థ్యాన్ని బట్టి, వాడి మనస్సు పరిపక్వతను బట్టి చెప్పాలా. ఏదో డ్యూటీ చేసుకుంటా ఉంటాడు, ఆ డ్యూటీ చేసుకుంటా ఉంటే కూడా ఆఫీసర్ ఏదన్నా అంటే గమ్మున వినుకొని ఉండమని కదా అర్థం. అక్కడ అక్కడ కర్మయోగం చేయాలి, అక్కడ కర్మయోగం చేయాల్సి ఉంటుంది. అక్కడ ధ్యానయోగం చేసేవాడు ధ్యానయోగం చేసేటప్పుడు ఎట్లా చేయాలనేది తెలియాల. ధ్యానయోగం చేసిన వాడికి చేసుకుంటే వాడికి కర్మయోగం అనేటువంటి దాన్ని అధిగమించిన వాడికి ధ్యానయోగం వస్తుంది. ధ్యానయోగమును కూడా అధిగమించిన వాడికి జ్ఞానయోగం వస్తుంది. జ్ఞానయోగమును కూడా అధిగమించిన వాడికి స్వరూపం వస్తుంది. నేనేదో స్వరూపం దగ్గరికి వెళ్ళిపోయేసేసి చెప్ చెప్ ఇప్పుడు ప్రశ్నోత్తరం అనేదంతా కూడా స్వరూపం దగ్గరుండి చెప్తా ఉండేదాన్ని. భగవద్గీత కూడా స్వరూపం దగ్గరుండి చెప్తా ఉంది. అందులో పన్నెండవ అధ్యాయం దగ్గరికి వినాం ఇప్పుడు.
నేనేం కింద ఉండే దాంట్లో చెప్పట్లే. నేను నేనేం చేయాలి? నేను ఆ దీనికి భగవద్గీతను తొమ్మిదో అధ్యాయము పదకొండో అధ్యాయం వరకు వెళ్ళి మళ్ళీ వెనక్కి పోయి మళ్ళీ మొదలుపెట్టి చెప్పినాను. ఎందుకంటే అర్థం కాలేదని నేను గుర్తించి మళ్ళీ వెనక్కి పోయి చెప్పినా నేను. ఇప్పుడు కూడా మళ్ళీ నాకేమనిపిస్తుంది అంటే వీళ్ళకి ఇక్కడ అర్థం చేసుకునేటట్లుగా నేను ప్రయత్నం చేస్తున్నా. ప్రయత్నం చెయ్యండి, చెయ్యండి, చెయ్యండి. మళ్ళీ వెనక్కి వెళ్ళ నేను వెళ్ళను. ఇప్పుడు నేను వెనుకకు ఇంకా వెళ్ళను. ఎందుకంటే ఏ స్థాయిలో ఏది చెప్పాలో అది చెప్పుకుంటూ వస్తా. మీరు ప్రశ్నలు అడిగితే, కర్మయోగంలో ప్రశ్నలు అడిగితే కర్మయోగానికి సంబంధించి చెప్తా, సరేనా? ధ్యానయోగానికి సంబంధించి అడిగితే ధ్యానయోగానికి సంబంధించి చెప్తా, జ్ఞానయోగానికి సంబంధించి అడిగితే జ్ఞానయోగానికి సంబంధించి చెప్తా, స్వరూపాన్ని గురించి అడిగితే స్వరూపాన్ని గురించి చెప్తా. గురుదేవుల వారి యొక్క దివ్యమైన అనుగ్రహం చేత అన్నీ జరుగుతాయి సక్రమంగా. ఒక్కటి మాత్రం చెప్పగలుగుతా, మీరెక్కడ కానీ పోయినా కూడా మీకు ఈ విధంగా దొరకదు, అది మాత్రం గ్యారంటీ చెప్తా. మీరు ఎంత ఎన్ని ఎన్ని లోకాలు తిరిగినా కూడా ఇది దొరకదు. ఇన్ని లోకాలు నేను తిరిగేసి ఏ లోకము సత్యమైనదో ఆ సత్యలోకం దగ్గరికి వెళ్ళి ఆ సత్యలోకంలో ఉన్నటువంటి యథార్థ తత్వాన్ని గురించి స్వామీజీ వారి ద్వారా శ్రవణం చేస్తూ అక్కడ ఉన్న సత్యాన్నే, వారు చెప్పిన సత్యాన్నే మీకు నేను చెప్తున్నాను. నేను వారు చెప్పిన దాన్ని చెప్పడం కాదు, నాకు కూడా కొద్దిగా ఆ మార్గంలో ఉన్నాను కాబట్టి చెప్తున్నా. లేకపోతే ఊరికే అట్లా చెప్పేదానికి ఉండదు. ఎవడైనా కూడా కానీ నేను ఇది అని స్పష్టంగా చెప్పాలంటే ఎవడు చెప్పగలుగుతాడు? అది అలా ఉండగలిగితేనే చెప్పగలుగుతాడు, లేకపోతే చెప్పలేడు. నాకు ఆ సామర్థ్యం అనేటువంటి దాన్ని ఆ గురువు యొక్క అనుగ్రహము ద్వారా ఆ మార్గంలో ప్రయాణం చేస్తున్నాను కాబట్టి ఆ మార్గాన్ని మీకు కూడా నేను కొద్దిగా చూపించగలుగుతున్నాను అంది. సరే, ఇక్కడికి చాలు మీరు, ఎందుకంటే నేను ఇంకా ఎక్కువ చెప్పినాను అనుకోండి, శుద్ధ మనస్సు అశుద్ధ మనస్సు రెండింటిని పట్టుకోండి. మొదట కండ్లు మూసుకొని ఉన్నప్పుడు కండ్లను చూసింది ఎవరు అంటే శుద్ధ మనస్సు, అశుద్ధ మనస్సు కాదు. శుద్ధ మనస్సు చూసింది. ఏమని? కండ్లు మూసుకున్నది. కండ్లు మూసుకున్నది అశుద్ధ మనస్సు మూసుకున్నది. చూస్తా ఉండేది శుద్ధ మనస్సు చూస్తున్నది. శుద్ధ మనస్సుకి సాక్షికి తేడా లేదు. సాక్షికి శుద్ధ మనస్సుకి తేడా లేదు. అది ఇంకేమన్నా ప్రశ్న ఉంటే ఏమన్నా చెప్పండి. సరే. ఓ ఓం ఓం అసతో మా సద్గమయ ఓం తమసో మా జ్యోతిర్గమయ ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరిః ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీ కృష్ణ పరమాత్మ కీ జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ.
జయ జయ జయ
హర నమః పార్వతీ పతయే.
హాయ్.
హర హర మహాదేవ శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర.
జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం
హరి ఓం సార్.
హరి ఓం హరి ఓం హరి ఓం. ఆఫ్ చేయి. రండి మేడం.